అబ్బబ్బా, ఎంత కష్టం వచ్చింది. రాబోయే ఎన్నికల్లో గంటా శ్రీనివాసరావు ఎక్కడి నుంచి పోటీ చేయాలన్నది పెద్ద సమస్యగా మారిందే. రాబోయే ఎన్నికల్లో మాజీ మంత్రి ఐదు సార్లు గెలిచిన గంటా శ్రీనివాసరావుకు పోటీ చేయడానికి అసెంబ్లీ సీటే లేదట. ఎంత విడ్డూరం! అందుకనే గంటాను బలవంతంగా విజయనగరం జిల్లాలోని చీపురుపల్లి నియోజకవర్గంలో పోటీ చేయిస్తున్నట్టు సమాచారం. చంద్రబాబు అన్నీ ఆలోచించి గంటాను విజయనగరం జిల్లా చీపురుపల్లి అసెంబ్లీకి పోటీ చేయమని ఆదేశించారట. కానీ గంటా శ్రీనివాసరావు ఈ ప్రపోజల్కు ఇష్టంగా ఉన్నట్టు లేరు. మరి అదెందుకో చూద్దాం.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
ముందు నుంచి గంటాకు ఒక స్టైల్ ఉంది. అదేంటంటే పోటీ చేసిన నియోజకవర్గంలో రెండోసారి మళ్లీ పోటీ చేయరు. ఇప్పటి వరకు పోటీ చేసిన ఐదు ఎన్నికల్లో గంటా తీరు ఇదే. పోటీ చేయడం ఒక ఎత్తు అయితే అన్ని ఎన్నికల్లోనూ గెలవడం మరో ఎత్తు. మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గంటా అనకాపల్లి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో చోడవరం అసెంబ్లీ, రెండు వేల తొమ్మిదిలో అనకాపల్లి అసెంబ్లీ, రెండు వేల పద్నాలుగులో భీమిలి, రెండు వేల పంతొమ్మిదిలో విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. రాబోయే ఎన్నికల్లో విశాఖ ఉత్తరం నుంచి లోకేష్ తోడల్లుడు భరత్ పోటీ చేసే ఛాన్స్ ఉంది. అందుకనే గంటాకు పోటీ చేయడానికి నియోజకవర్గమే లేదు. ఎందుకంటే భీమిలి, నెల్లిమర్ల లాంటి నియోజకవర్గాల నుంచి పోటీ చేయాలని గంటా అనుకున్నా ఆ సీట్లను పొత్తులో జనసేన, బీజేపీకి చేయబోతున్నారట. రాబోయే ఎన్నికల్లో గంటా ఎక్కడ పోటీ చేయాలి అన్నది పెద్ద సమస్యగా మారింది. అందుకనే బాబుగారు అన్ని ఆలోచించి గంటాను విజయనగరం జిల్లా చీపురుపల్లి అసెంబ్లీకి పోటీ చేయమని రూట్ ఇచ్చారట. ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి బొత్స సత్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బొత్స కుటుంబం విజయనగరం జిల్లాలో చాలా బలమైన కుటుంబం అని అందరికీ తెలిసిందే. తమ్ముళ్ళు, మేనల్లుళ్ళు వేరే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా ఉన్నారు. బొత్స భార్య ఝాన్సీ రాబోయే ఎన్నికల్లో విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయొచ్చంటున్నారు. ఏ రకంగా చూసుకున్నా బొత్స చాలా స్ట్రాంగ్ నేతనే చెప్పాలి. అందుకనే చీపురుపల్లి నుంచే గంటాను పోటీ చేయించాలని చంద్రబాబు గట్టిగా నిర్ణయించుకున్నట్టు సమాచారం. గంటా అయితే ఆర్థికంగా, సామాజిక పరంగా బొత్సను ఢీకొనగలరని చంద్రబాబు అనుకుంటున్నారట. అంతేకాదు, బొత్సను ఢీకొంటే మంత్రి పదవి కూడా ఇస్తానని ఓపెన్ ఆఫర్ కూడా ఇచ్చారట. అంతేకాదు, గట్టిగా పోటీ ఇచ్చి గెలవకపోయినా ఎమ్మెల్సీ అయినా ఇస్తానని చెప్పారట. అయినా సరే గంటా వెనకాడుతున్నారు. వేరే నియోజకవర్గంలో పోటీ చేస్తానని గంటా చెప్పినా చంద్రబాబు మాత్రం బొత్సకు వ్యతిరేకంగా పోటీ చేయాల్సిందే అని గట్టిగా చెప్పినట్టు పార్టీ వర్గాల టాక్. మరి గంటా శ్రీనివాసరావు ఏం చేస్తారు అనేది పొలిటికల్ గా చర్చనీయాంశంగా మారింది.